ముందు కార్యకర్తల నుంచి తగ్గిపోయిన ఆ బాండింగ్, తెగిపోయిన ఆ బాండింగ్ని మళ్ళీ రీజాయిన్ కావాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి రావాలి కానీ బాండింగ్ అనేది సెకండ్స్లో ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాలి కానీ, గ్రామాల్లోకి రావాలి కానీ బాండింగ్ అనేది 5 నిమిషాల్లో వస్తుంది. బాండింగ్ గురించి సమస్య కాదు. ఖచ్చితంగా ఆల్రెడీ పార్టీలో ఒక ఆలోచన జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రజలకు మంచి చేద్దామనేటువంటి తాపత్రయంలో పార్టీకి కార్యకర్తలకి నష్టం జరిగింది అనేది ఆయన కూడా అర్థమైంది.
అర్థమైందా సార్?
100కు 100% మనిషి కాదు ఆయన. ఏంటండి మనిషి ఉన్నాడు, మనిషి మెదడు ఉంది కదా, ఆలోచన జ్ఞానం ఉంది కదా, ఆయనకి అర్థమైంది. మనం ప్రజలకు మంచి చేద్దాం అనేటువంటి ఆ దృక్పథంతో పార్టీకి కార్యకర్తలకి నష్టం జరిగింది మనకు తెలియకుండానే అనేది ఆయనకు అర్థమైంది. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళు అందరినీ కాసుకుంటాడు, కార్యకర్తలను కాపాడుకుంటాడు, కార్యకర్తలను బతికించుకుంటాడు. కార్యకర్తలకు ఎక్కడ నష్టం జరిగినా అక్కడికి వెళ్ళి తను వాళ్తాడు. కేసుల పరంగా ప్రతి కేసుని తనే ఫ్రీ లీగల్ టీంని పెట్టి వాదిస్తాడు. ఆల్రెడీ అన్ని లీగల్ టీంని యాక్టివేట్ చేశారు జిల్లా స్థాయిల్లో, అలాగే హైకోర్టు స్థాయిలో లీగల్ టీంని రోజు పార్టీ ఆఫీసులో ఒక 10 మంది లీగల్ టీం పార్టీ ఆఫీసులో కూర్చుంటుంది. అట్లాగే జిల్లా ముఖ్య కేంద్రాల్లో జిల్లా అధ్యక్షులందరూ కూడా లీగల్ టీంని యాక్టివేట్ చేశారు. ఎవరికి ఏ చిన్న కేసు వచ్చినా కూడా ఫ్రీగా వాదించండి.
అంటే ఇప్పుడు